బాగా కవర్ అయ్యారు ఇందులో.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
బాబాయ్ ఒకటి అట్టకుండా తినేసావు ఈరోజు, ఒకటి అట్టకుండా తినేసావు.
మాకు ఉండాలయ్యా. మరే మా నాన్న ఎస్ త్రీ మళ్ళీ స్త్రీ.
నాకు ఒక సైడ్ ఇస్తే ఫోటో తీసుకుంటారా?
ఇలాంటి మంచి వాళ్ళు, గొప్ప వాళ్ళు
చాలా చాలా మీలాంటి వాళ్ళ సమాజానికి ప్రస్తుతం చాలా అవసరం.
చాలా చెయ్యాలి, చాలా చెయ్యగలం. కొంచెం మనం కలిపితే, చేతులు చేతులు కలిపితే
కలవాలి, ధైర్యంగా ముందుకు రావాలి.
మనకి మన మన వాళ్ళు కొంచెం సమయం ఇస్తే చాలు అంతే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
అన్న మీరు ముందు సైడ్ ఉన్నాను, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. సార్ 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 చెప్పండి సార్, రండి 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 సార్, రండి రండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
దారి చెప్పు.
సైడ్ సైడ్ లేక ఒకసారి లేకండి.
ఇవాళ విష్ణు కూర్చోండి కూర్చోండి.
చెప్పాను చెత్త తీసుకొస్తానని చెప్పాను, తీసుకొస్తానని చెప్పాను ఇందాకలా తీసుకొస్తానని చెప్పాను.
ఇవాళ నన్ను అల్లరి చేయకుండా, నన్ను అల్లరి చేయొద్దు, నన్ను అల్లరి చేయొద్దు. నన్ను మేస్త్రి నువ్వు చేయకు, ఇస్త్రీ ఎస్త్రీ అల్లరి చేయకు. నాన్న
ఒక నిమిషం ఆగండి, గోల పెట్టకండి బాబాయ్. ఎస్ట్ అయిపోయింది కదా.
మాట్లాడుతున్నాయ్యా, గోల్ చేయకండి, రండి.
నువ్వు అక్కడ అక్కడ నువ్వు అక్కడ తీసుకెళ్ళిపోయి
ఒక్క చెప్పేసి వెళ్తా. ఇవాళ విష్ణు సహస్రనామం పుట్టినరోజు. అంటే భీష్మాచార్యులు వారి నోట్లోంచి కృష్ణుడు అక్కడ ఉండగా ఆయన్ని కీర్తిస్తూ చెప్పినటువంటి వెయ్యి నామాలు అవన్నీ ఋషుల నోట్లోంచి వచ్చినవి.
మీది అయిపోయిందా?
విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవత్ ప్రభు భూతకుద్భూత బుద్భావో భూతాత్మా భూత భావన ఇలా విష్ణు సహస్రనామం చాలా గొప్పది. ఇవి చెబుతూ వెయ్యి సహస్ర వెయ్యి నామాలు ఇవి. ఇవన్నీ చెబితే మంచిది, చెప్పలేకపోతే మన నోరు తిరగని వాళ్ళ పరిస్థితి ఏంటి? దానికోసం పార్వతీదేవి తల్లి కదా అడిగింది. ఎవరిని? శివుణ్ణి. ఎందుకంటే ప్రపంచంలో గొప్ప శ్రోత ఆవిడే. ఈయనేవో చెప్తూనే ఉంటాడు, ఆవిడ వింటూనే ఉంటుంది మన కోసమని. అవునా అండి, ఆవిడ అలా జరిగిందా అని వింటూ ఉండదు పార్వతీమాత. ఆవిడికి మరి డౌట్ వచ్చింది, మన కెపాసిటీ తెలుసు కదా. ఏంటి కెపాసిటీ? మనం బద్దకిష్టం కదా. ఒక ఆవిడ నాకు మెసేజ్ పెట్టారు ఇవాళ, పద్మజ్ గారు, గురూజీ ఇవాళ నేను పదకొండు సార్లు విష్ణు సహస్రనామం చదివాను. ఆహా, మేము దౌర్భాగ్యులు ఇంతవరకు ఒకసారి కూడా చదవనివ్వలేదు. మేము పొద్దు నుంచి అలా పట్టుకోవడం ఆపేయడం. వీళ్ళు ఫోటోలు అంటారు, ఇంకోటి అంటారు, ఎవరిని ఏమనలేను కదా, అందరూ కావాల్సిన వాళ్ళు, అందరూ మన వాళ్ళు. ఇప్పుడు మేము వెళ్ళాక చదువుకుంటాను, నో డౌట్, అది కాదు. ఇలాంటి మంచి రోజుల్లో అందులో మనం ఎక్కడికి వెళ్తున్నాం? అయోధ్య. ఇవాళ భీష్మ ఏకాదశి కాబట్టి కాలాన్ని ఏదో ఆడుకుంటూనో హౌసీలు అవి అని కాకుండా, చెస్సలు అవి కాకుండా, అంటే మనలో పేకాట ఆడే పోరంబోకులు లేరు, కానీ చాలా ప్రయాణాల్లో అలాంటివి కూడా చేస్తుంటారు. నేను అలా పేకాడేస్తుంటాను, వేరే కదా, అర్థమైందా? అయితే మనం పార్వతీదేవి ఏం చెప్పిందో వినాలి. ఆవిడ అడిగింది, స్వామి మరి వీళ్ళందరూ చదవలేదేమో, అంత పెద్దది, షార్ట్ కట్ ఏమన్నా ఉందా? కేనో పాయేన లఘునా, షార్ట్ కట్ ఏమన్నా ఉందా అని అడిగింది. అంటే అప్పుడు ఆయన చెప్పారు, మీరు కూడా తెలుసు మీకు అది, చెప్పండి. శ్రీరామ రామ రామేతి.
రామ రామ రామేతి సహస్రనామ తత్తుల్యం రామనామం వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామం వరాననే.
సంస్కృతంలో తత్తుల్యం అంటే ఈక్వల్ టు అని అర్థం. తత్ అంటే దట్, తుల్యం ఈక్వల్ టు this, తత్తుల్యం దాంతో సమానం. దేంతో?
శ్రీరామ్ విష్ణు సహస్రనామం.
విష్ణు సహస్రనామం. ఒకసారి రామ అంటే మూడు సార్లు విష్ణు సహస్రనామం అన్నంత పుణ్యం. అటువంటి ఆ రాముడు పుట్టిన స్థలానికి వెళ్తున్నాం, మనదెంత పుణ్యం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందరికీ
ముందు సైడ్ ఇవ్వని
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇది బుద్ధి బుద్ధి అండి. లవ్ you sir. ఏం పేరు మీ పేరు? సత్యబాబు. అత్తిలి సత్తే అయిందా? అయింది కదా.
మీరు ఫోటో తీసుకుంటారా? మీరు రెడీగా ఉంచుకోండి. మీ వాళ్ళు అందరూ రెడీగా ఉంచుకోండి.
అలా రెడీగా ఉంటే గొడవ ఉండదు, నిలబెట్టకూడదు.
మీరు మీరు మనకి
ఇంకా చాలా భోగిలు ఉన్నాయి. అది ఇవ్వండి ఇంకోళ్ళకి ఇవ్వండి, కంగారు. ఇప్పుడుగో ఇప్పుడు రిటర్న్ కాబట్టి కంగారు లేదు. ఎవరికైనా ఇవ్వు, వాడినే తినాలా? ఇవ్వండి. ఇప్పుడు ఇందాకంటే భోగిలు పూర్తి అవ్వలేదు అన్యాయం అని కొంచెం పరుగులు పెట్టు, పరుగులు లేవు.
మీరు మీరు ఫోన్లు అన్ని రెడీగా ఉంచుకోండి. అమ్మ ఫోన్ రెడీగా, అమ్మ ఒకరికి వస్తారు అప్పుడు లెన్స్ తీసుకో.
మీరు పాడేయండి.
మిగిలిన వాళ్ళు కూడా తీసుకో.
ఆహా
షాంపూ సోకుల్లో సీతాయను తరిమేశాం, తరగల నురగలలో నలుగుని వదిలేశాం, షాంపూ సోకుల్లో సీతాయను తరిమేశాం.
ఆహా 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 ఆహా.
పచ్చ పచ్చాయిని ఛాయా ఛాయాని పసుపు హాయిగా రాయని వారికి ఫేసు క్రీములంటే మక్కువ. బొట్టు కూడా నామోషని పెట్టుకొని పాపాయికి స్టిక్కర్లతో చిక్కులెక్కువ. స్టైల్ మారిపోయి వాళ్ళు జడలు రాలిపోయి పిల్లలంతా
ఏయ్ ఏయ్
రంగులన్నీ తెచ్చి నెత్తి మీద రుద్దుకుంటే బోడిగుండు భాగోతం బయటకొచ్చెరా. స్టైల్ మారిపోయి వాళ్ళు జడలు రాలిపోయి పిల్లలంతా పిలక నేడు మిగిలిపోయేరా. రంగులన్నీ తెచ్చి నెత్తి మీద రుద్దుకుంటే బోడిగుండు భాగోతం బయటకొచ్చెరా. ఓహో రామచంద్ర మహారాజుకి.
మీది అయిపోయి అయిపోతే ఎలా సైడ్ ఇచ్చేయండి.
వాడల్లో నీ గుడి ఉంది, గూడల్లో నీ గుడి ఉంది, పల్లెల్లో నీ గుడి ఉంది, పట్నంలో నీ గుడి ఉంది, పేట పేటల్లోనుంది, సందు గందుల్లోనుంది, నువ్వు పుట్టిన అయోధ్యలో నీ గుడి ఏ కొలువయ్యింది.
మీరు ఫోటో బాబాయ్ ఫోటో తీసుకుంటా తీసుకున్నాను.
రామయ్య రామయ్య రామయ్య
అయ్యా అయ్యా
రామయ్య దశరథ రామ రామయ్య సీతారామ. మారీసులు మళ్ళొచ్చారు, రావణులే పుడుతున్నారు, తాటకిని చంపినట్టు కోదండం మళ్ళీ పట్టు, నీ బాణమెక్కి పెట్టి రాకాసులు తరిమి కొట్టు. రామయ్య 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 దేశపు వీరుడురా.
అమయ్య రామయ్య రామయ్య రామయ్య. జై నాన్న, జై శ్రీరామ్ నాన్న.
జై శ్రీరామ్.
ఇంకా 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 భోగిలు ఉన్నాయి కదా, ఆరు భోగిలు.
ఒక ఫోటో దూరం నుంచి
ఫోటో ఫోటో తీ ఫోటో తీయపోతే అన్నా మీరు ఎటో ఒకటి మీరు వీడియోకి అడ్డంగా ఉంటున్నారు.
మేము విజయవంతంగా మూడు భోగిలు పూర్తి చేసాం.
అతను వీడియోలో
నాన్న జై శ్రీరామ్. అయితే ఏం పేరు మీ పేరు? దుర్గా ప్రసాద్ గారు ఇప్పుడు పసుపు గురించి చెప్పారు. మన చర్చిల అక్క తెలుసు కదా, తెలీదా?
చంటి చల్ల
అక్క తెలీదా?
తెలుసు తెలుసండి.
బా బావ బావ పిల్లమే అక్క.
అనిల్ అనిల్ బాబు అనిల్ బాబు
అనిల్ శాస్త్రి గారి భార్య, అనిల్ శాస్త్రి గారి భార్య నిన్న వాళ్ళ అబ్బాయికి చాలా చక్కగా హెల్దీగా హల్దీ పండుగ చేసింది. హెల్దీ అంటే ఆంగ్లం, హల్దీ అంటే హిందీ. హెల్దీగా హల్దీ పండుగ చేసింది. చక్కగా తలంబరాలు పోసి ఆ కోడల్ని ముద్దు పెట్టుకుని అందరూ బొట్లు పెట్టుకుని, అంటే రాష్ట్రంలో కొన్ని లక్షల కుటుంబాలకి పసుపు కుంకుమ దూరం చేసిన అనిల్ బావ
బలి బలి
ఇది ఇది
అనిల్ బావ తన ఇంట్లో మాత్రం పసుపు కరువు లేకుండా, బొట్టు కరువు లేకుండా, గట్టు దాటకుండా ఆ లోపల ఉన్నటువంటి ఆ రక్తం మందేగా, ఆ బ్లడ్ మనదిరా, ఆ హెడ్ మనదిరా, ఆ గొడ్డు మనదిరా, ఆ బొట్టు మనదిరా,
మందే మందే గడ్డ మనది, బొట్టు మనది, పసుపు మనది, చివరికి ఆడి బతుకు మనదిరు.
ఆడికిచ్చే మెతుకు మనదిరా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్.
మీరు ఫోటో తీసుకుంటారా? ఉంటారా? వస్తారా? ఉంటారా? వస్తారా? మీరు లోపలికి వచ్చేయండి.
భాస్కర్ ఇప్పుడు నెమ్మదిగా, ఎవరిని హర్ట్ చేయొద్దు నాన్న, నాన్న నెమ్మదిగా. నా బ్యాగులు అన్నీ సర్దుకున్నాం, ఏం కంగారు లేదు. మీరు వదిలితే కొన్ని పళ్ళు తింటాం, లేకపోతే అంతే, మీరు నన్ను తింటారు. ఇవాళ ఏకాదశి కదా, అందుకని మీకు దన్నం, నేను తిన్న అన్నం. నాన్న నాన్న జై శ్రీరామ్ నాన్న, జై భాస్కర్.
సార్ గురుగారు, సార్ సార్ కరసేవకి వెళ్ళారండి.
అది చూడు మామూలుగా లేదు సార్. సార్ మీరు మాకు తెలియపోవడం ఏంటి సార్? గరిమెళ్ళ వారు మాకెంత పరిచయం, అది కాక వారి పేరు, వారి ఇంటి పేరు మాకు చిరపరిచితం, సుపరిచితం. సార్ సార్ చాలా సంతోషం మీరు. కానీ ఒక ఒక ఆనందం ఏంటంటే రైలు ఎక్కుతున్నప్పుడు ఎక్కాక ఆ వీరు వచ్చారు వీరు వచ్చారని చెప్పి మహదానందం.
మీరు ముందుగా వెనక ఒక నిమిషం
మేము దోర్బల ప్రభాకర్ శర్మ గారు పక్క పక్కనే ఉన్నాం. మా భోగిలోని ఓలేటి వారు, ప్రకాష్ గారు, మన రామకృష్ణరాజు గారు, భాగ్యం కదా కదా. ఎందుకంటే మేము తొంభై రెండులో ఓ గీతు, నేనప్పుడు ప్రచారంగా ఒక్కొక్క పల్లెకి వెళ్తూ సైకిల్ మీద అభ్యాసం చేస్తూ పాడుకుంటూ వెళ్ళేవాడిని. ఏంటంటే ఆ గీతు, ఆ ఒక్క నిమిషం. వ్యక్తి వ్యక్తిలో దేశభక్తికై అజేయమౌ సంఘటిత శక్తికై ఆజీవనము సాధన చేసిన కేశవునకు అనుచరులమమ్మ, అందరము నీ వారమమ్మ, మేమందరము నీ వారమమ్మ, వందనమో భారతమా అందరము.
మీరు పదండి,
ఏమంటారు? మొన్నే వచ్చారు సార్, పాడారు గట్టిగా ఆరో తారీఖు ఇప్పుడు ఉన్నారే పది రోజులు.
మీరు ఒక సైడ్ వచ్చేయండి, ఒకరు వస్తే
అక్కడ రాజుగారు ఒక ఆయన జగపతి రాజు గారిని పెద్ద కార్యక్రమం, ఆ వీడియో ఒకటి రిలీజ్ అయింది కూడా చూడండి, మీరు ఆనందపడతారు. నాకు చెప్పండి, ఒక్క రెండు నెలల ముందు చెప్పండి. చాలా ఇది జూన్ వరకు అందరు సమయం ఇచ్చాను.
ఫోటో తీసుకుంటారా?
జై శ్రీ సార్. సార్ వీరిది విశాఖ, వీరు పెడతారు కేక, విశాఖలో వీరే మా కాక, అందుకే మా రాక, ఇప్పుడు రిటర్న్ పోక. జై శ్రీరామ్.
ఇందాక అనుకున్నాం కదా.
సార్ సార్ జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. అయోధ్య ధాముకి
జై రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. ముందన్న పదం
మీ అందరికీ పేపర్లు కార్డులు వచ్చినాయి కదా నాన్న, అందులో నెంబర్ ఉంది నాన్న.
వచ్చే వచ్చేది
నాన్న సంతోషం సంతోషం సార్ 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 అది దినేష్కి తెలుసు నా.
ఫస్ట్ వాట్సాప్ తర్వాత ఫోన్.
నెమ్మదిగా ఇప్పుడు కంగారు పెట్టద్దు. ఆల్రెడీ మనం విజయవంతంగా నాలుగు భోగులు పూర్తి చేసాం నాన్న. జై శ్రీరామ్, జై శ్రీరామ్ నాన్న.
బయటికి రావద్దు, ఎవరు కూడా బయటికి రావద్దు.
నాన్న ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చోండి, ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చోండి. ఆ డోలక్ ఒక్క నిమిషం నాన్న, ఎక్కడ వాళ్ళు అక్కడే
మాకు ఖాళీ లేదు.
మీరు ఎలా వెళ్ళిపోండి.
దారి ఇవ్వండి నాన్న. నాన్న అందరూ ఆక్రమించిస్తే ఎలా? మేము ముప్పై మూడేళ్ల క్రితం ఒరే ఎక్కడ తీస్తున్నావు రా భాస్కర్, ఏం తీస్తున్నావు?
అంటే
అటు సైడ్ అటు సైడ్ వెళ్ళిపోద్ది.
వద్దు వద్దు, వాడు అక్కడే ఉండాలి, మీరేం కెలకద్దు ప్లీజ్. మేము ముప్పై మూడేళ్ల క్రితం చాలా చిన్నపిల్లలం, అప్పుడు అభ్యాసం చేశాం. పల్లెల్లో పట్టణాల్లో తిరిగి రామ మందిరం యొక్క ఆవశ్యకతని చాటుతూ ఇది పాడేవాళ్ళం. పల్లె పల్లె కదిలే శ్రీరామ రామ రామ,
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 విల్లు చేత బోనే జయ రామ రామ రామ,
పల్లె చేతబోలే శ్రీరామ రామ రామ,
విల్లు చేత బోనే జయ రామ రామ రామ,
ఇల్లు చేతబోలే జయ రామ రామ రామ,
విధర్మీయ విద్రోహుల గోల్సగా,
ధర్మీయ విద్యోగుల గోచగా,
విధర్మీయ విద్రోహుల గోల్సగా,
విధర్మీయ విద్యోగుల గోచగా,
ధర్మయజ్ఞ సంరక్షణ చేయగా,
ధర్మయజ్ఞ సంరక్షణ చేయగా,
ధర్మయజ్ఞ సంరక్షణ చేయగా,
ధర్మయజ్ఞ సంరక్షణ చేయగా,
పల్లె పల్లె కదిలే శ్రీరామ రామ రామ,
పల్లె పల్లె కదిలే
శ్రీరామ రామ రామ, విల్లు చేత బోనే జయ రామ రామ రామ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అక్కడ బాలకరామ, ఇక్కడ డోలకరామ.
జై శ్రీరామ్.
రామ శ్రీరామ జయ రామ సీతాపతే రామ కారుణ్య గుణధామ రామ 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 కారుణ్య గుణధామ రామ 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 శ్రీరామ జయ రామ సీతాపతే రామ శ్రీరామ జయ రామ సీతాపతే రామ కారుణ్య గుణధామ రామ రామ రామ.
గురుగారు కారుణ్య కులాకథ రామ్ రామ్ రామ్.
ఈ ఈ పరికరం పేరు
తప్పడు
జమికి జమికి
ఆ? జంకి. ఓకే,
కొవ్వూరు బంటు వచ్చారు అక్కడ మీటింగ్ లో చూసారు మీ శిష్యుల్ని అక్కడే ఆ కొవ్వూరు నగర్లో.
చాలా సంతోషం, చాలా సంతోషం. చాలా మందికి చాలా
ఆయ్
ఒకరికి వస్తారు కదన్న, వస్తారు కదా.
ఆ ఈ పరికరం, ఈ వాద్యము చాలా మందికి తెలియదు.
ఆయ్ ఆయ్
అలాంటివి మొన్న ఈ మధ్య ఒక ఆయన పద్మశ్రీ ఇచ్చారు కదా, పవన్ కళ్యాణ్ బాగా చెప్తూ ఉంటాడు ఆయన
ఆ సినిమాలో పాట పాడారన్న,
అది మొ మొగులి గారండి, మొగులి తెలంగాణ అండి.
గురించి. మొగిలి మొగిలి ఆయన పేరు.
లిగిలిగిలి లింగిడి
అది అంటే ఆ వాద్యం పేరు మొగిలివా, ఆయన పేరేంటి?
ఇదేనన్న తప్పటిగుళ్ళ లిగిలిగిలి పాట పాడారు కదా, విజయనగరం.
ఆ.
ఆ
ఆ వాద్యం పేరు వేరే. మీకు ఒక్క ముక్క చెప్పి నేను ముందుకెళ్తాను, అల్లరి చేయకండి. ఆ మేము రెండు వేల పదిహేడులో ఉడిపి వెళ్ళాం. ఉడిపిలో ధర్మ సదస్సు జరిగితే అక్కడ ఆ చాలా ప్రదర్శనలు జరిగినాయి. అందులో ఎన్ని రకాల వాద్యాలు ఉన్నాయంటే ఒక ఎవరిదే జై శ్రీరామ్
వెళ్ళిపోతారు ఆయన.
ఓకే, అల్లరి చేయకండి, రస్తామండి. జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్.
జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై కిసాన్.
ఆ వాద్యాలు ఒక వంద పైన రకాలు ఉన్నాయి, రెండు వందల రకాలు. అంటే భారతీయ సంగీతం ఆరోగ్యకరం, ఆందోళన కలిగించదు. ఇప్పుడు ఏవో డీజీలు అవి పెడుతున్నాం కానీ అది గుండెకి మంచిది కాదు. భారతీయ సంగీతం అనారోగ్యాన్ని ఇవ్వదు. భారతీయ సంగీతం మనస్సుని శరీరాన్ని కూడా స్థిమితపరుస్తుంది. అందుకనే త్యాగరాజ స్వామి వారు ఏం చెప్పారు? సంగీత జ్ఞానము భక్తి వినా సన్మార్గము గలదే ఓ మనసా. కాబట్టి సంగీత జ్ఞానము, భక్తి, ఈ రెండే గొప్పవి. ఆ భక్తిని రాముడి పట్ల మనం పొందాలి, పొందడానికే జీవించాలి. అందుకని ఇది మీరు ప్లే చేయండి, కూర్చుని అక్కడే కూర్చుని ప్లే చెయ్యి. నేను చిన్న ముక్క పాడతాను, ఓకే?
మీరు కూర్చోండి గురువు.
అక్కడే కూర్చో, అక్కడే కూర్చో, కూర్చో.
కూర్చోండి, కూర్చోండి, అందరూ కూర్చోవాలి.
కూర్చుంటే మనస్థిమితంగా ఉంటుంది.
స్వామి మీరు కూర్చోండి.
పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము.
పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము.
పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము.
పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకే రామనామము.
ఆ పక్క ఈ పక్క రామనామము, మీరు ఏ పక్క చూసినా రామనామము.
ఆ పక్క ఈ పక్క రామనామము, మీరు ఏ పక్క చూసినా రామనామము.
ఆ వాడ ఈ వాడ రామనామము, మీరు ఏ వాడ చూసినా రామనామము.
ఆ వాడ ఈ వాడ రామనామము, మీరు ఏ వాడ చూసినా రామనామము.
ఆ సందు ఈ సందు రామనామము, మీరు ఏ సందు చూసినా రామనామము.
ఆ సందు ఈ సందు రామనామము, మీరు ఏ సందు చూసినా రామనామము.
ఆ భోగి ఈ భోగి రామనామము, ఏ భోగి చూసినా రామనామము.
ఆ భోగి ఈ భోగి రామనామము, మీరు ఏ భోగి చూసినా రామనామము.
పలకండి పలకండి రామనామము, పలకరేమి రామనామము.
పలకండి పలకండి రామనామం, మీరు పలకమంటే పలకే రామనామము.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. విజయవంతంగా ఐదో భోగి కూడా పూర్తి చేసేద్దాం. ఇంకా నాలుగు భోగిలు
పెట్టారు, మాట్లాడి పెట్టారు, సరిపోతుంది.
కాదు, కోచ్ కోచ్కి కూర్చోబెట్టి ప్రీచ్ చేస్తే ముందుకెళ్దాం. అందుకని నాన్న చాలా సంతోషం. మీరంతా యంగు.
స్వామీజీ ఖండ సమావేశం అవుతున్నారు.
సార్ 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 ఇది కండ మీరెయ్యకండి బండ, నేనుంటాను మీ కండ, మీ మొహం మండ.
సంఘచాలక్ గారు.
మీరందరూ చక్కగా యువకులు, మీరు ఎప్పుడైనా ధర్మం విషయంలో ఏదైనా ఒక ఆటంకం వస్తే కంగారు పడకండి, కంగారు పెట్టకండి. బాగా గుర్తుపెట్టుకోండి, బుద్ధి చేత మాత్రమే ప్రపంచాన్ని గెలవగలం. అంటే వాళ్ళు ఆయుధాల చేత గెలుస్తున్నారు, కత్తుల చేత గెలుస్తున్నారు, కానీ బుద్ధి చేత గెలిచింది శాశ్వతం. ఆ బుద్ధి చేతే వాడినా ఇప్పుడే బుద్ధి వాడమన్నా వాడలేదు వాడు. బుద్ధి వాడడం చేత మాత్రమే పెద్ద పెద్ద సమస్యల్ని మనం దాటగలం. శ్రీకృష్ణదేవరాయలు గారు పరిపాలించే కాలంలో బహమనీ సుల్తాన్లు అనేటువంటి వాళ్ళు, ఆ పైన ఈ బాబర్ ఉండేవాడు, ఈ రామాలయం కూల్చినటువంటి బాబరు వాడు ఢిల్లీలో ఉండేవాడు. ఈ బహమనీ సుల్తాన్లు
కృష్ణదేవరాయల సమయంలో బాబు బాబరు ఉన్నాడా?
ఆరు వందల ఏళ్ళే కదా సార్, ఆరు వందల ఏళ్ళేగా అది జరిగి జరిగి సో మన దక్షిణాదంతా రక్షించబడ్డానికి కారణం శ్రీకృష్ణదేవరాయలు వారు. నన్ను ఎవరో ఒక తిట్టకూడదు మన వాళ్ళు, మరి ఏమన్నారో తెలీదు. నాకు ఫోన్ చేసి దినేష్ నాకు ఫోన్ చేసి గురూజీ శ్రీకృష్ణదేవరాయలు కాపేనా అని అడిగాడు. నేను అన్నాను కాదు కాదు, ఆయన తోపు, ఆయన కాపు కాదు తోపు, మనందరినీ కాపలా కాసిన కాపు, ధర్మ విషయంలో తోపు. నువ్వు ఫోన్ చేయరా రేపు, నాకు ఏకరా సోపు అని గడ్డి పెట్టింది. విషయం ఏంటంటే ఆయన శ్రీకృష్ణదేవరాయల వారు స్వామివారికి తిరుమలలో ఎన్నోసార్లు ఎన్నో ఆభరణాలు మాన్యాలు సమర్పించి ఆయనకి నైవేద్యం పెట్టి గంట కొడితేనే ఈయన కింద తినేవాడు. అటువంటి మహాభక్తుల్ని కులం అనే చట్టంలో బిగిస్తారా? పోరంబోకి ఎదవల్లారా? ఆయన కులం అంట కడతారా మీరు? అల్లూరి సీతారామరాజు ఫైట్ చేసింది అందరి కోసమా, ఓన్లీ రాజుల కోసమా?
అందరి కోసం,
భగత్ సింగ్ ఓన్లీ సింగుల కోసం ఫైట్ చేశాడా?
అందరి కోసం.
కాబట్టి మహాత్ములకి కులాన్ని అంటి అంటగట్టి మలం తినకండి, ధర్మాన్ని రక్షించండి. భారత్ మాతాకి జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మీరు సైడ్ అవ్వండి అన్న.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. తొందరగా పటపట రా మరి. అమ్మ అమ్మ హరే కృష్ణ. పిల్లలు సంతోషం. మీ నాన్నగారి పేరు మర్చిపోలేము, అర్జున ఫల్గుణ వెంటనే తొందరగా విజయవంతంగా ఐదో భోగి అయిపోతే ఇంకో నాలుగు భోగిలు. అమ్మ అమ్మ తల్లి హరే కృష్ణ. అంటే ఇందాక టెన్షన్ ఉంది, ఇప్పుడు టెన్షన్ లేదు, కానీ అందరికీ న్యాయం జరగాలి కాబట్టి నెమ్మదిగా. సార్ సార్ ఒక ఫోటో ఆయనకి ఇవ్వండి. మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధర పదనకం చింతయామి యూయం. ఇంకా నాలుగు భోగిలు. మాధవ కేశవ మధుసూ. ఆహా, విజయవంతంగా మా భాస్కర్ ఆధ్వర్యంలో ఐదు భోగిలు రిటర్న్ కూడా వచ్చేస్తాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఆ, ఎన్ని నిమిషాలు అయింది బాబు పాటలో?
ఇరవై మూడు ఇరవై మూడు.
ఆ? ఏ కట్ చేయవా?